జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆశయాలకు ఆకాంక్షలకు అనుగుణంగా అవనిగడ్డ నియోజకవర్గంలో పనిచేస్తారని అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ అన్నారు. మోపిదేవి ప్రధాన సెంటర్లో జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మండల పార్టీ అధ్యక్షులు పూషడ రత్నగోపాల్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బుద్ధప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ మాట్లాడుతూ స్వార్థ ప్రయోజనాల కోసం, పదవుల కోసం ఆలోచించని వ్యక్తి పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు పార్లమెంట్ స్థానాల్లో గెలుపొంది వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించడం భారతదేశ చరిత్రలోనే గతంలో ఎన్నడూ జరగలేదన్నారు. గతంలో కంటే మరింత రెట్టింపు ఉత్సాహంతో సభ్యత్వం నమోదు చేయాలని బుద్ధప్రసాద్ సూచించారు. నియోజకవర్గంలో చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అడ్డుకోవాల్సిన బాధ్యత జన సైనికులపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అరజా సంధ్యారాణి, ఎంపీటీసీ సభ్యురాలు అరజా ఆశాదేవి, జనసేన పార్టీ నాయకులు అడపా రాంబాబు, అరజా కిరణ్కాంత్, కోసూరు శివాజీ, కోళ్ల శ్రీనివాసరావు, మేరకనపల్లి నరేష్, కామశెట్టి శ్రీనివాసరావు, కేతరాజ్వల్లి, కేతరాజు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు వీళ్ళిద్దరూ మనం ముందు పెట్టుకుని ఈ నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి పదంలో నడిపించుకుంటూ మన మండలంలో ఉన్న ఎలాంటి సమస్యలైనా సరే అభివృద్ధి పదంలో ఉన్న వాటిని అన్ని ఆయన ద్వారా మనం చేపించుకుంటూ ఈ కార్యక్రమాన్ని, ఈ క్రియాశీలక సభ్యత్వాల కార్యక్రమాన్ని నియోజకవర్గంలో ఉన్న ఆరు మండలాల్లో మోదే మండలాన్ని మనం ముందు వరుసలో నిలబెట్టాలని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి.
జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పది రోజుల పాటు నిర్వహించమని చెప్పి మనకు అందించారు. అమ్మా సర్పంచ్ గారు రండి. గతంలోనే అవనిగడ్డ నియోజకవర్గంలో దాదాపు ఆరు వేల పైగా సభ్యత్వాన్ని జన సైనికులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో పనిచేసి జిల్లాలోనే అత్యధిక సంఖ్యలో సభ్యత్వ నమోదు జరిగిన నియోజకవర్గంగా మీరు రూపొందించారు. కానీ ఇప్పుడు మన బాధ్యత మరింత పెరిగింది. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి దుష్పరిపాలనని పారద్రోలాలని చెప్పి చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సందర్భంలో రాజమండ్రి జైలుకి దగ్గరికి వెళ్ళి ఓటు చీలకూడదన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీతో కలిసి పోటీ చేస్తామని చెప్పి చెప్పడం, ఆ తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా ఒప్పించి బీజేపీ కూడా ఈ కూటమిలోకి రావటానికి, ఏ రోజున ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి కారణభూతుడు పవన్ కళ్యాణ్ గారిని చెప్పడం మనందరికీ కూడా ఆనందదాయక విషయం. ఇది సర్వత్రా అందరికీ అంగీకరించే అంశం ఇది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు జరిగిన పరిపాలన గురించి నేను వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రత్యేకించి ప్రజలెవరు కూడా ధైర్యంగా మాట్లాడే పరిస్థితి లేదు, వాళ్ళ భావాల్ని వెలుబుచ్చే పరిస్థితి లేదు. ఏదైనా కూడా ప్రశ్నిస్తే జైలులో పెట్టిన పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఒకే ఒక్క వ్యక్తిని అరెస్ట్ చేయలేకపోయారు. ఆ ఒకే ఒక్క వ్యక్తి పవన్ కళ్యాణ్ తప్ప వేరే కాదు. దాని కొరకు ప్రయత్నం చేసినా సాహసం చేయలేకపోయారు. దానికి కారణం అంటే జన సైనికులు. ఆయన చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన రోజున అమ్మ రండి హైదరాబాద్కి ఆయన్ని వెనక్కి తిప్పి పంపాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేశారు. ఆ అర్ధరాత్రి కాడ వేలాది మంది జన సైనికులు అడ్డం పడి పోలీసుల్ని పవన్ కళ్యాణ్ గారిని పోలీస్ జీపులో ఎక్కిస్తే దించి మళ్ళీ ఆయన కారులో ఎక్కించేలాగా చేసిన ఘనత ఎవరిదంటే జన సైనికులు. ఆ జన సైనికులు వీరమహిళలు చేసిన ఆ కార్యక్రమానికి ఇక తల ఒగ్గి ఆయన తీసుకొచ్చి మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గర దించి వెళ్లాల్సిన పరిస్థితి ఆ రోజున కల్పించారు. అలాగే విశాఖపట్నంలో జరిగిన పరిస్థితులు మనం చూసాం, రాజమండ్రిలో జరిగిన పరిస్థితులు చూసాం. దానికి ఏంటంటే కారణం జన సైనికుల బలం. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోగల శక్తి, ఆ బలం ఉన్నది ఒక జనసేన పార్టీ తప్ప మరొకరికి లేదన్నట్టుగా నిరూపించడం జరిగిందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆ పరిస్థితులన్నీ కూడా ఆ రోజున మనం అధిగమించడం వల్ల ప్రజలు ఊహించని రీతిలో ఈ రోజున విజయాన్ని కల్పించారు. ఇరవై ఒక్క సీట్లు, ఇరవై శాసనసభ సభ్య సీట్లు, అలాగే రెండు పార్లమెంట్ సీట్లు తీసుకుని మొత్తాన్ని గెలిచిన ఘనత భారతదేశంలో ఒక జనసేన పార్టీ తప్ప మరే పార్టీకి దక్కలేదు. ఇరవై ఒక్క సీట్లు అనేప్పటికీ చాలామంది ఆ రోజున విమర్శలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, అని తక్కువ సీట్లు తీసుకున్నారని చెప్పి. కానీ బలం బలహీనత ఎరిగిన నాయకుడు మన నాయకుడు అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అందుకే ఆయన ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నాడు, ఇరవై ఒక్క సీట్లు గెలిచాం. ఇవాళ భారతదేశంలో ఇవాళ అందరూ కూడా ఆశ్చర్యపోయిన పరిస్థితి. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీకి అలా జరగల, అది మొక్క జనసేన పార్టీ జరిగింది. దానికి కారణం ఏంటంటే కేవలం జన సైనికులు. మొన్న ఎన్నికల్లో మీరు వహించిన పాత్ర, నేను అనేక సంవత్సరాలకి రాజకీయాల్లో ఉన్నప్పుడు కూడా ఈ విధంగా యువత యువత బయటికి రావటం కానివ్వండి, తల్లిదండ్రులే కాదు పెద్దవాళ్ళందరినీ కూడా పరిస్థితులు వాళ్ళకి విశదీకరించి అందరూ కూడా గ్లాసు గుర్తు మీద ఓటు వేసేలాగా చేయించిన ఘనత కూడా మీ అందరిదని చెప్పి మాత్రం మనం చేస్తాం. మీ యొక్క శ్రమ ఫలితం ఈరోజు మేము ఎమ్మెల్యే ఇక్కడ నిలబడ్డాన్ని కూడా నేను మనం చేస్తాను. అంచేత ఈ పార్టీ స్వార్థ ప్రయోజనాల కోసం పుట్టిన పార్టీ కాదు ఇది.
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా కేవలం అధికారం గురించి ఆలోచించే వ్యక్తి కాదు, సమాజం గురించి ఆలోచించే వ్యక్తి, సామాన్య ప్రజానీకం అభ్యున్నతి గురించి ఆలోచించే వ్యక్తి, రాష్ట్రం గురించి ఆలోచించే వ్యక్తి. రాష్ట్రానికి ఏదైనా నష్టం జరిగిందంటే విలవిల్లాడే మనస్తత్వం పవన్ కళ్యాణ్ గారికి. తెలుగు జాతికి ఏదన్నా అవమానం జరిగిందంటే తన అవమానంగా భావించి బాధపడే గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. తెలుగు జాతి శిరసెత్తుకుని తిరగాలి, అలా తిరిగేలాగా చేయాలని చెప్పన్న దృక్పథం అయింది. ఆ దృక్పథంతోనే ఇవాళ మీ అందరికి కూడా ఆయన స్ఫూర్తిదాయకుడు అయ్యాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీరు ప్రతిరోజు ఆయన ఉపన్యాసాలు మీరు వినండి, ఆయన చేసే ప్రకటనలు మీరు చూడండి. జన సైనికులకి ఏ ఏ రాజకీయ పార్టీ నాయకుడు చెప్పని విధంగా ఒక సక్రమైన పద్ధతిలో జన సైనికులు నడవాలని చెప్పిన సూచనలు ఇస్తున్న ఏకైక నాయకుడు మాత్రం పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎక్కడ అక్రమాలకి అవినీతికి చోటు ఇవ్వద్దు, మనం వాటిని నిరోధించడానికి పుట్టిన వాళ్ళం అని చెప్పి ఆయన చెప్తున్న విషయాలు మనం గమనించాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తూ, అవనిగడ్డ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ఆయన ఆకాంక్షల్ని తప్పనిసరిగా నెరవేర్చే కార్యక్రమం మాత్రం నేను చేస్తాను. దానికి మీ యొక్క అండదండలు మాత్రం ఉండాలని చెప్పి మాత్రం కోరుతున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాలు చాలా అస్తవ్యస్తమైన పరిపాలన జరిగింది. ఏ చూసినా కూడా అంతా దోపిడీ తప్ప వేరే కాదు. ఆ దోపిడీని వాళ్ళు అరికట్టాల్సిన బాధ్యత మన మీద ఏర్పడింది. మళ్ళీ పరిపాలన వాళ్ళ సక్రమైన పద్ధతిలో తీసుకురావాలి. గాడి తప్పిన పాలన మళ్ళా ఒక ఘాట తీసుకురావాలంటే చాలా కష్టసాధ్యమైన విషయం. అయినా ఒక ఐదు ఆరు నెలల్లో కష్టపడి మళ్ళీ పరిపాలన అంతా కూడా ఒక ఘాటకు తీసుకొచ్చే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేస్తా అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, ఎందుకంటే ఇవాళ ఇప్పుడు మండల పరిషత్ మీటింగ్ జరిగితే అక్కడ ఒక్కొక్క శాఖ చూస్తూ ఉంటే నిజంగా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఈ జనన్న కాలనీలో జరిగిన దోపిడీ అంతా ఇంత కాదు. జనన్న కాలనీ పేరిట మట్టిని దోచుకున్నారు. కానీ ఇక్కడ మోదీ మండలంలో దాదాపు రెండు కాలనీలకు మాత్రం బరంత పోసారు, మిగతా ఏ కాలనీకి పోయలేదు వాళ్ళు. ఏమైపోయిందో మట్టి తెలియదు. ఎక్కడన్నా మీరు వెళ్ళి పట్టుకున్నారనుకోండి, లేదా ఒక ఫిర్యాదు ఇచ్చారనుకోండి, జగనన్న కాలనీకి వెళ్తుందంటే దాన్ని అడ్డగించుకుంటున్నారు, అడ్డగిస్తున్నారు అని మళ్ళీ ఎదురు దాడి చేసిన పరిస్థితి వచ్చింది. కానీ ఏ జగనన్న కాలనీ పూడ్చారండి? ఏ జగనన్న కాలనీలో బలం తోలారు? ఏమైపోయింది మట్టి అంతా? ట్రక్కులు ట్రక్కులు మట్టి అంతా ఏమైపోయింది? అంటే కేవలం జగనన్న కాలనీని అడ్డం పెట్టుకుని ఏ విధంగా అక్రమాలు చేశారంటే ఎందుకంటే వేరే నిరసన అని చెప్పి మాత్రం మనది. ఇంకా చాలా ఆశ్చర్యకరమైన విషయాలు నాకు తెలుస్తున్నాయి. చాలామందికి సిమెంటు ఇసుక ఇచ్చేసా అని చెప్పి వాళ్ళే సంతకాలు పెట్టేసి మొత్తం బొక్కేశారని చెబుతున్నారు.
ఇక జరిగిన అవినీతి అంతా ఇంత కాదు. అందుకే మొన్న నేను జగనన్న కాలనీలు కొన్ని చోట్ల కట్టిన చోట వీళ్ళు మనకు ఓటేరేమో అని అనుకున్నాను నేను. కానీ జగనన్న కాలనీలు కట్టిన చోట నూటి నూరు ఓట్లు మనకే పడ్డాయి. ఎందుకు పడ్డాయి? అవినీతికి అవినీతి వాళ్ళ వాళ్ళు మాకేమో ఉచితంగా ఇవ్వలేదు, వీళ్ళు మా దగ్గర డబ్బులు తీసుకుని వేసారు, మమ్మల్ని ఇబ్బందులు పెట్టారని చెప్పి వాళ్ళందరూ మనకు ఓటేసారు. ఈ రకమైన పరిస్థితులు ఉన్నప్పుడు ఈ పరిస్థితులన్నీ మనం చక్కదిద్దుకోవాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. దానికి మీ అందరి సహకారం మాత్రం ఖచ్చితంగా ఉండాలి. తెలుసు నాకంటే కూడా ఆయన తెలిసినప్పుడు ఎందుకు ఫిర్యాదు చేయలేదు? అదే చెప్పా నేను, మీరు ఫిర్యాదు చేయండి మీకు తెలిస్తే, నాకు తెలియదు అనుకోండి, నా సంగతి మీకెందుకు, మీరు మీకు ఫిర్యాదు ఏదో జరుగుతుంది, ఒక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎక్కడ దోపిడీలు దోపిడీ చేస్తున్నారు, లేదా ప్యాకెట్లు ఆడుతున్నారు, లేదా ఏదో చేస్తున్నారు, నీకు తెలిసినప్పుడు అది చట్టవిరుద్ధమైన పని అన్నప్పుడు నువ్వు ఎందుకు అధికారులు చెప్పి దాన్ని అరికట్టలేదు? నీకు అనవసరమైన విమర్శలు కాదు, నువ్వు చేయగలిగితే ఆ రకంగా చేయమని చెప్పాను. నేను అన్ని రాజకీయ పక్షాలకి నేను వాస్తవానికి అన్ని చోట్ల తిరగాలని చెప్పి కూడా ఆలోచన, అన్ని పార్టీ దగ్గరికి వెళ్ళి అయ్యా ఈ దోపిడీ అరికట్టలేదు దాంట్లో మీరు కూడా పాత్ర వహించండి అని అని చెప్పి అడగాలని చెప్పి నేను భావిస్తున్నాను. ఆయన దగ్గర కూడా వెళ్ళాలన్న కూడా బాగుంది నాకు ఆలోచన. ఎందుకంటే ఇది చేయాలి ఇది, ఎందుకంటే ఇంత అస్తవ్యస్తమైన పరిస్థితి అవనిగడ్డ నియోజకవర్గంలో ఎప్పుడూ లేదు. ఇవాళ ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తానో, ఒక రైలు రెవెన్యూ ఆఫీస్కి వెళ్తానో, ఒక సామాన్యుడికి పని జరిగిద్దన్న పరిస్థితి లేదు. రెవెన్యూ ఆఫీసర్లో చెప్పక్కర్లేదు, అక్కడికి వెళ్తే ఏదో పాపం రైతులు ఏదో పట్టాదారు పాస్ పుస్తకాలు లేకపోతే రేషన్ ఏదో వెళ్తారు ఒక పని మీద. ఎన్ని రోజులు తిప్పిస్తారండి అది? ఎన్ని రోజులు ఎందుకు తిప్పించాల్సిన అవసరం ఉంది? వచ్చిన వెంటనే వాళ్ళు పని చేసి పెట్టాలి, పని కాకపోతే అయ్యే ఇది పని కాదని చెప్పి నమస్కారం పెట్టి పంపించాలి. అది జరగట్లేదు. అది సరే పోలీస్ స్టేషన్లో పై నాయకులు చెప్తే తప్ప చర్య తీసుకునే పరిస్థితి లేదు. ఇక ముందు అలాంటి పరిస్థితులు లేకుండా ఖచ్చితంగా చేస్తాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. దాన్ని మీ అందరూ సహకారం అందిస్తారని చెప్పి నాకు తెలుసు. అంచేత మీ యొక్క తోడ్పాటుతో, మీ యొక్క దీంతో ఖచ్చితంగా మళ్ళా పాలన అంతా ఒక పద్ధతిలో తీసుకొచ్చే కార్యక్రమం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, నిజంగా ఈ రోజున ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో ఈ జనసేన క్రియాశీల సభ్యత్వం పెద్ద ఎత్తున చేసుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది. ఎందుకంటే ఈ ఒక్క సీటే జనసేన కేటాయించింది. అంచేది ఈ జిల్లాలోనే కాదు పక్క జిల్లాలో కూడా, ఈ జిల్లాలో మనకు ఉన్న ఒక్క సీటు కనుక ఇక్కడ మన జనసేన క్రియాశీల సభ్యత్వం ఏ ఎమ్మెల్యే లేని రోజున మీరు ఆరు వేలు చేశారు, కానీ ఇవాళ మరింత పెద్ద ఎత్తున చేసేదానికి అందరూ కూడా ప్రయత్నం చేయాలి, క్రియా వాలంటీర్లు కృషి చేయాలి. తర్వాత ఎంతోమంది పార్టీలో చేరారు, అది నా దానికి లెక్క జామా నాకైతే లేదు. రేపొద్దున ఎలక్షన్గా రాత్రి ఇప్పుడు పది పదకొండింటికి వచ్చి కండువాలు కప్పించుకున్నారు, ఫోటో దిగిపోయారు. అంచేత ఎంతోమంది పెద్దలు చేరారు, కొంతమంది సర్పంచులు చేరారు, నాయకులు చేరారు. వాళ్ళందరూ కూడా ఈ సభ్యత్వ నమోదులో ప్రముఖమైన పాత్ర నిర్వర్తించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇక్కడే చాలామంది ఉన్నారు, పెద్ద నాయకులు ఉన్నారు ఇక్కడ. పెద్ద రాంబాబు గారు ఉన్నారు.
ఈయన ఈయన అర్ధ కూడా ఈయన వెయ్యి సభ్యత్వాలు జాయిన్ చేస్తారండి.
అంచేత ఈడ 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 చిన్నగా ఏదో వంద అరా కాదు, వీళ్ళందరూ వెయ్యి వెయ్యి సభ్యత్వాలు చేర్చే పద్ధతి చేయాల్సిన పరిస్థితి. అందుకు మనం చేరిన వాళ్ళందరూ కూడా ఈయనైతే ఎన్ని ఎంతమంది చేర్చాడు. నేను ఆ రోజు లేటుగా వెళ్ళా కానీ ఎవరు ఆరు వందల మంది చేరితే ఇప్పుడు ఎంతమంది చేర ఎంతమంది చేర్చాలో ఒకసారి ఆలోచించండి. అంటే ప్రతి ఒక్కరిని కూడా జాయిన్ చేయించండి. క్రియా వాలంటీర్లను పెట్టుకుని పెద్ద ఎత్తున సభ్యత్వం జరగాల్సిన అవసరం ఉంది. ఆ పని మాత్రం మీ అందరూ చేయాలని చెప్పి మాత్రం ఈ సందర్భంగా కోరుకుంటూ, దీంట్లో ఒకటి ఏంటంటే దాదాపు ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా, ప్రమాద జీవిత బీమా ఇస్తున్నారు. మరి పొద్దున కూడా చలపల్లిలో ఒక ఆమె వచ్చి వాళ్ళ కుటుంబంలో ఐదు లక్షల రూపాయలు అందించారని చెప్పి చెప్పారు. అలాగే యాభై వేల రూపాయలు గాయపడిన వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం కూడా ఉంది. అంచేత ఇది కూడా ఉపయోగపడే పరిస్థితి, ఓ భరోసా ఇచ్చే పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ తెలుసు. ఇదే కాకుండా ఆ రోజున రైతులు రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళందరూ కూడా తలా లక్ష రూపాయలు సొంత డబ్బులు ఇచ్చిన పరిస్థితి కూడా మనకు తెలిసిన విషయం. అంచేత సామాన్య ప్రజల యొక్క స్థితిగతుల్ని, ఆ కుటుంబాల యొక్క బాగోగుల్ని దృష్టిలో పెట్టుకుని ఈ సభ్యత్వ కార్యక్రమం కూడా ఆయన రూపొందించారు కనుక దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వర్తించుకోవాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో కోరుకుంటూ, మోదీ మండలంలో నిజంగా యువత ఎంత బాగా పనిచేశారో చెప్పడానికి వీల్లేదు. బహుశా నేను అనుకోవటం ఈ జనసేన సర్పంచ్ గారు కూర్చుని ఉన్నారు ఇక్కడ ఎదురుగుండా, అలాగే ఎంపీటీసీ గారు కూర్చుని ఉన్నారు. ఏంటండి ఇక్కడ ఒక సర్పంచ్ ఒక ఎంపీటీసీ అంటే ఆరు వేల సభ్యత్వం చే ఇచ్చే చేర్చాం కనుక అవనిగడ్డ నియోజకవర్గానికి జనసేన టికెట్ వచ్చిందని చెప్పారు. నేను చెప్పాను రేపు పొద్దున్న స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ జనసేనకి ఆ గ్రామాల్లో కేటాయించాలంటే ఆ గ్రామంలో సభ్యత్వాన్ని బట్టి కేటాయిస్తారని చేత దృష్టిలో పెట్టుకోండి అని చెప్పి మాత్రం చెబుతున్నాను. రేపొద్దున వాళ్ళ కూటం కదా, కూటంలో కొన్ని వాళ్ళు కొన్ని మనం తీసుకుంటాం. మనం తీసుకునేప్పుడు మనకి ఏంటి, ఏ విధంగా మనం అడగాలి, అడగాలంటే ఈ గ్రామంలో ఎంత సభ్యత్వం మాకు ఉంది కనుక ఇది బలమైన గ్రామం మాకు, కనుక ఈ గ్రామంలో ఎంపీటీసీ కానివ్వండి సర్పంచ్ కానివ్వండి మాకు ఇవ్వాలి అని చెప్పి అడగాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ దృష్టిలో కూడా మీరు ఆలోచించి గ్రామాల్లో పెద్ద ఎత్తున సభ్యత్వాన్ని చేర్చాలని చెప్పి మాత్రం ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ రోజు నేను అవకాశం ఇచ్చిన రత్నగోపాల్కి.